ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన జరిగే ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు యంత్రాంగం సిద్ధంగా ఉందని, ఆ దిశగా పటిష్ట ఏర్పాట్లు చేశామని రిటర్నింగ్ అధికారి విశాఖపట్నం జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై మూడు మంది ఓటర్లు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునేలా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని తెలిపారు. ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద తాగునీరు, షామియానాలు ఏర్పాటు చేశామని చెప్పారు. ఓటర్లు సులభంగా పోలింగ్ కేంద్రంలోకి చేరుకునే విధంగా మహిళలకు, పురుషులకు వేర్వేరుగా క్యూ లైన్లు ఏర్పాటు చేశామన్నారు. పోలింగ్కు నలభై ఎనిమిది గంటల ముందుగానే సైలెంట్ పీరియడ్ అమల్లోకి వస్తుందని, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లోకి వస్తుందని పేర్కొన్నారు. ఆ సమయంలో ఎలాంటి ప్రచారాలు చేయరాదని పేర్కొన్నారు. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ దుర్గా ప్రసాద్ అందిస్తారు.
ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ప్రచార పర్వం ముగిసింది. ఈరోజు నాలుగు గంటల నుంచి కూడా ఈ ప్రచార పర్వం ముగిసింది. జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ మీడియా ముఖంగా కూడా ఆయన వెల్లడించారు. అయితే ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎన్నికల ముగిసే వరకు కూడా ఆ పూర్తిగా సైలెంట్ మోడ్లోకే అభ్యర్థులు వెళ్ళినట్టుగా మనం చూడొచ్చు. ఏదైతే గత ఇరవై రోజుల నుంచి కూడా ముమ్మరంగా ఎవరైతే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి బరిలో ఉన్న ప్రధాన అభ్యర్థులంతా కూడా ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు. ప్రధానంగా గత ఎమ్మెల్సీగా బరిలో ఉన్న, అదే గత ఎమ్మెల్సీ గెలుపొందిన పాకలపాటి రఘువర్మ మరొకసారి ఎమ్మెల్సీ బరిలో నిలిచారు. ఆయనకి ఆ టీచర్ల సంఘం మద్దతు తెలిపింది. అయితే కూటమి ప్రభుత్వం అనూహ్యంగా అతనికి పూర్తి స్థాయిలో ఆ మద్దతు ప్రకటించారు. ఇటీవలే మీడియా ముఖంగా కూడా విశాఖ ఎంపీ భరత్, అదేవిధంగా ఏ ఏపీ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ నేతృత్వంలో జాతీయ అధ్యక్షుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఆ పల్లా శ్రీనివాసరావు అయితే ఆ పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం ఆయనకి మద్దతు ఇస్తుంది. ఖచ్చితంగా ఆయన గెలుపు దిశగా మేము కృషి చేస్తామని చెప్పేసి కూడా పల్లా శ్రీనివాసరావు, అదేవిధంగా ఎంపీ శ్రీభరత్ కూడా వెల్లడించారు. ఇప్పుడు ఆ ప్రచార బాధ్యతలు కూడా కూటమి ఆ నాయకులు పూర్తి స్థాయిలో తీసుకున్నారు. జనసేన సంబంధించి ఎమ్మెల్యేలు కావచ్చు, లేకపోతే టీడీపీ సంబంధించి ఎమ్మెల్యేలు కూడా పూర్తి స్థాయిలో వారి వారి నియోజకవర్గాల్లో ఉన్న అబ్ ఎవరైతే ఓటర్లు ఉన్నారో ఖచ్చితంగా ఆయన గెలిచే దిశగా పూర్తి స్థాయిలో ఆ కూటమి నాయకులైతే కృషి చేసినట్టుగా మనం చెప్పుకోవచ్చు. మరో అభ్యర్థిగా గాదె శ్రీనివాస నాయుడు ఉన్నాడు. ఆయన గతంలో కూడా ఎమ్మెల్సీగా గెలిచారు. ఇప్పుడు మరొకసారి ఆయన తన యొక్క వాణి చూపించే విధంగా, తన యొక్క బలాన్ని చూపించే దిశగా ఆయన మరొకసారి ఆ బరిలో ఉన్నారు. అదేవిధంగా పీడిఎఫ్ అభ్యర్థిగా కో కారెట్ల విజయ కూడా ఉన్నారు. అయితే ఆమెకి కమ్యూనిస్టు నాయకులతో పాటు విద్యార్థి సంఘాలు కూడా మద్దతు ఉన్నట్టు ఆమె ప్రకటించడం కూడా జరిగింది. ఏదైనప్పుడు కూడా ఈ నెల ఇరవై ఏడవ తేదీన ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎన్నికలకు సంబంధించి ఓటింగ్ జరగనుంది. సుమారు నూట ఇరవై మూడు పోలింగ్ కేంద్రాల వద్ద సుమారు ఇరవై రెండు వేల మంది పైనే ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. విశాఖలో పదమూడు కేంద్రాలు ఉండగా శ్రీకాకుళంలో ముప్పై ఒకటి కేంద్రాలు ఉన్నాయి. అదేవిధంగా విజయనగరం, పార్వతీ జిల్లా, పార్వతీపురం, మన్యం జిల్లాలో కూడా ఎన్నికల కేంద్రాలు ఉన్నాయి. పూర్తి స్థాయిలో సుమారు ఇరవై రెండు వేల మంది పైనే ఆ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. నూట ఇరవై మూడు కేంద్రాల్లో ఈ ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఎన్నికలు జరిగే ప్రాంతాల్లో పూర్తిగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. ఇటువంటి ప్రచారాలు ఇక్కడ జరగనీయకూడదు, ప్రచారాలు పూర్తిగా సైలెంట్ మోడ్లోకి వెళ్ళాలని చెప్పేసి ఎన్నికల అధికారి వెల్లడించడం జరిగింది. అదేవిధంగా ఎన్నికలు జరిగే కేంద్రాల వద్ద పూర్తి స్థాయిలో పోలీస్ బందోబస్తు కూడా పటిష్టంగా చేపట్టారు. ఇప్పటికే ఎన్నికల అధికారులతో పాటు పోలీస్ జిల్లా యంత్రాంగం కూడా, పోలీస్ అధికారులు కూడా ఎన్నికల కేంద్రాలను పరిశీలిస్తున్నారు. ఎన్నికలు సజావుగా సాగేందుకు ఆ ప్రజలు కూడా కృషి చేయాలని, నాయకులు కూడా కృషి చేయాలని చెప్పేసి పిలుపువ్వడం జరిగింది. మరోవైపు ఎన్నికలు సజావుగా జరిగేందుకు పూర్తి స్థాయిలో పటిష్టమైన బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. ఏదైనప్పుడు కూడా ఎన్నికలు ఆ ప్రశాంతంగా జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మరోవైపు వేసవి దృష్ట్యా ఎన్నికల ఆ ప్రాంతం, ఎన్నికల కేంద్రాల వద్ద పూర్తి స్థాయిలో షామియానాతో పాటు మంచినీటి వసతి కూడా ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా టేబుల్స్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తున్నారు. నాలుగు గంటలకి ఎన్నికల ముగిసిన తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో ఆ మొత్తం ఎన్నికల సంబంధించి ఆ బ్యాలెట్ పేపర్ అన్నీ కూడా పూర్తి స్థాయిలో కూడా స్టోర్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా దానికి తగ్గ కూడా ఏర్పాట్లు జిల్లా యంత్రాంగం చేస్తున్నారు. ఇది ఎన్నికలకు సంబంధించి ఆ తాజా అప్డేట్. కెమెరా పర్సన్ గణేష్తో దుర్గాప్రసాద్, mega nine TV, Visakha నుండి.